సరస్వతీదేవి అనుగ్రహం కలగడం వల్ల చదువులో రాణించి ఉన్నత స్థాయికి చేరుకుంటారని చాలామందికి అందరికీ విశ్వాసం. ఈ చదువుల తల్లి క్షేత్రమైన బాసరలో ఎంతోమంది పిల్లలకు మొదటిగా అక్షరాభ్యాసం కూడా చేస్తారు. అమ్మవారు శక్తి స్వరూపిణి ఇతిహాసాలతో సరస్వతీదేవి పాత్ర ఉందని కూడా చెప్తారు. రామాయణంలో లంకేశ్వరుని సోదరుడైన కుంభకర్ణుడికి ఒక వింత కోరిక కలిగింది. కుంభకర్ణుడు మృత్యువు లేని జీవితాన్ని పొంది ఈ ప్రపంచాన్ని శాసించేలనే కోరికను పొందటానికి బ్రహ్మదేవుని ఘోర తపస్సు చేశాడట బ్రహ్మ గురించి. అయితే అతనికి ఇలాంటి వరం ఇస్తే ప్రపంచం మొత్తం అల్లకల్లోలం సృష్టిస్తాడని తెలిసిన బ్రహ్మదేవుడు ఎప్పటికీ ప్రత్యక్షం కాలేదు. కానీ కుంభకర్ణుడు పట్టు వదలని విక్రమార్కుడిలా కొన్ని వేల సంవత్సరాలు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడు. కుంభకర్ణుడు తపస్సు చేయటంతో బ్రహ్మదేవునికి దిక్కుతోచక సరస్వతీదేవి దగ్గరికి వెళ్ళి ఈ విషయం మొత్తం తెలియజేశాడు బ్రహ్మ. సరస్వతీదేవిని బ్రహ్మదేవుడు వేడుకుంటూ, దేవి, కుంభకర్ణుడికి అమరత్వం వరం ఇస్తే ఈ ప్రపంచం మొత్తం నాశనమైపోతుంది. ఆ వరాన్ని నా నుంచి పొందటానికి పట్టు వదలకుండా తపస్సు చేస్తున్నాడు కుంభకర్ణుడు. కాబట్టి లోకకంటకుడైన కుంభకర్ణుడు వరాన్ని కోరే సమయంలో అతని వాక్కును తారుమారు చేయమని సరస్వతీదేవిని ప్రార్థించాడు బ్రహ్మ. అందుకు సరస్వతీదేవి ఒప్పుకోవటంతో భూలోకంలో తపస్సు చేస్తున్న కుంభకర్ణుడికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నీ తపస్సుకు నేను మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని చెప్పి ఏమీ తెలియనట్టుగా బ్రహ్మ అడిగాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవటంతో ఎంతో ఆనందపడి తనకు అమరత్వ వరాన్ని ప్రసాదించమని అడగబోయే సమయంలో సరస్వతీదేవి అతని మాటను తారుమారు చేసి ఆరు నెలల పాటు తిండి, ఆరు నెలల పాటు నిద్ర కావాలనే వరాన్ని అడిగేలా ఆమె నాలుకని అలా మార్చి చెప్పించిందట. సరస్వతీదేవి తలుచుకుంటే ఏమైనా చేస్తారు కదా, చదువుల తల్లి, జ్ఞానస్వరూపిణి. ఎందుకంటే బ్రహ్మదేవుడు సరస్వతీదేవి ఇలాంటి దుష్టులకి అలా వరం ఇస్తే ప్రపంచము విశ్వమంతా కూడా అయిపోతుందని వాళ్ళు అలాంటి మంచి పని చేశారట. ఇది కుంభకర్ణుడి నిద్ర యొక్క రహస్యం, సరస్వతీదేవి మాయ. ఇంకొకసారి ఇంకో కథ విందామా?